ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి 2025 సంవత్సరంలో ఊహించని అదృష్ట గడియలు రాబోతున్నాయి. ఒక స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశి వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా మాయం కానున్నాయి. జీవితంలో అభివృద్ధి పొందుతారు. అయితే ఈ రాశి వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా మాయం చేసి వీరికి అదృష్టం తీసుకురాబోతున్న ఆ స్త్రీ ఎవరు? అలానే ఈ రాశి వారి జీవితంలో ఆశించిన ఫలితాలు పొందడానికి చేయవలసిన దైవ ఆరాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. అలానే చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పుకొని నిరాశ చెందిన వారు ఎంతోమంది ఉంటారు. అంటే ప్రేమ సమస్య, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పులు, బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా పూజల రూపంలో కానీ పరిహార మార్గంలో కానీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారండి ఈ గురువుగారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9182111077. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా గురువుగారు వెంటనే పరిష్కార మార్గాన్ని చూపిస్తారండి. వెంటనే కాల్ చేయండి. మకర రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఉత్తమమైన ఫలితాలను పొందబోతున్నారు. ముఖ్యంగా ఒక స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశి వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోవడమే కాకుండా ఊహించని రాజయోగాన్ని, ఐశ్వర్యాన్ని అనుభవించడానికి అంతటి భాగ్యాన్ని ఈ రాశి వారికి అందించే ఆ స్త్రీ ఎవరు? అలాగే ఆ స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశి వారి యొక్క జీవితంలో ఇటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు అనే విషయంతో పాటుగా వీరి యొక్క గుణగుణాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ మకర రాశి వారు స్థిరమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే మీరు శారీరకంగా దృఢంగా ఉండడానికి, అందంగా ఉండడానికి కూడా ఎక్కువ శాతం జీవితంలో ఆనందంగా గడపడానికి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తారు. అలాగే తోటివారిపై వాత్సాహాన్ని కలిగి ఉంటారు. ఏ పని ప్రారంభించినప్పటికీ కూడా దాన్ని పూర్తి చేయడానికి వీళ్ళు సాయశక్తులు ప్రయత్నిస్తూ ఉంటారు కూడా. ముఖ్యంగా వీరిపై వీరికి అప్పగించడమైన విశ్వాసం కలిగి ఉంటారు. అలానే ఈ రాశి వారికి దయాగుణం, దానగుణం, క్షమాపణ గుణం కలిగి ఉంటాయి. అలాగే వీరిని నమ్మిన వారికి అండగా ఉంటారు కూడా. అలాగే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశివారు వివాహం తర్వాత జీవితం చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీరి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా వీళ్ళకి కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు స్వీకరించడం, అలాగే మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటేనే చాలా ఇష్టం కూడా. వీరికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం. ఈ రాశి వారికి కోపం సులభంగా వస్తుంది. అలాగే వీరికి మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఈ రాశివారు మొండితనంతో కొన్ని సందర్భాలలో నెలలు కూడా తీసుకుంటారు. దీనివల్ల వీరు చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి నిర్ణయాలు కూడా మొండితనంతో కాదు, ఆలోచించి తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశివారు ఎక్కువగా ప్రేమికులతో అలాగే కుటుంబ సభ్యులతో ఎక్కువగా అపారమైన ప్రేమను చూపిస్తారు. ఈ రాశివారు ఎంతటి కార్యానైనా సరే సులభంగా పూర్తి చేయగలిగే సామర్థ్యత కలిగి ఉంటారని చెప్పుకోవాలి. మకర రాశి వారికి పొగడతలు అంటేనే అస్సలు నచ్చదు. ఈ రాశి వారికి చెప్పినటువంటి పనులన్నీ కూడా మంచి తెలివితేటలతో చాకచక్యంతో పూర్తి చేస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారిపై ఏ పని అయినా సరే పూర్తి చేయడంలో మంచి నేర్పుతనం కలిగి ఉంటారు. ఇంకా ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ రాశివారు అదృష్టవంతుడని చెప్పుకోవచ్చు. వీరికి ధనానికి ఎటువంటి విలాసవంతంగా డబ్బు ఖర్చు చేసే స్వభావం కలిగి ఉంటారు కూడా. అలానే ఈ రాశి వారికి ఫోటోగ్రాఫ్ చరిత్ర ఉంటుంది. అంతేకాకుండా సాంఘిక కార్యక్రమంలో బాగా రాణిస్తారు. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో భారీ వ్యాపారం పరంగా కొద్దిగా నష్టాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు వ్యాపారం పరంగా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే వ్యాపార పరంగా భారీ నష్టాలు పొందుతారు. కాబట్టి ముఖ్యంగా భాగస్వామి వ్యాపారంలో అలాగే పెట్టుబడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఈ మకర రాశి వారికి వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఆశించిన ఫలితాలు పొందబోతున్నారు. ప్రభుత్వ రంగంలో సంస్థల్లో ఉన్న వారికి ఆశించినటువంటి ప్రమోషన్స్ కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే వృత్తిపరంగా మంచి అభివృద్ధి కనపడుతుంది. ముఖ్యంగా ఈ మకర రాశి వారికి కుటుంబం పరంగా అనుకూలమైన ఫలితాలు పొందబోతున్నారు. ఆదాయపరంగా అనుకూలంగా ఫలితాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి కుటుంబంలో ఈ సమయంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే వీరికి కుటుంబం పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగబోతున్నాయి. అయితే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే వీరికి ప్రేమ వివాహాలు ఈ సమయంలో అంతగా కలిసి రాబోయి ప్రేమించిన వ్యక్తుల నుంచి సమస్యలు పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రేమ వివాహానికి ఈ సమయంలో దూరంగా ఉండడమే ఉత్తమం. అయితే జీవిత భాగస్వామికి ఈ రాశి వారికి మంచిదే, అంటే మంచి మద్దతే లభిస్తుంది. అలాగే సంతానం పరంగా శుభవార్తలు వినబోతున్నారు. సంతానం ద్వారా సంఘంలో పేరు ప్రతిష్టలు రానున్నాయి. ఈ రాశి వారికి విద్య పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఇవ్వబోతున్నాయి. విద్యార్థులు ఆశించిన ఫలితాలు సాధించినప్పటికీ కూడా వీరికి శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి రాజకీయ నాయకులు, క్రీడాకారులు, కళాకారులు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ రాశి వారికి ముఖ్యంగా శ్వాసకు సంబంధించిన విషయాలు అంటే ఆరోగ్యపరంగా కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశివారు యోగా చేయడం, తగిన సమయానికి నిద్రపోవడం, ఆహార నియమాలు పాటించడం వీరికి చాలా అవసరం. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీరికి ఖర్చు అనేది అధికంగా ఉంటుంది. వీరికి అదృష్టం తెచ్చే రంగు తెలుపు. అలాగే అదృష్ట వారం శుక్రవారం. మీరు చేస్తున్న పనులు ఆటంకాలు కలుగుతున్నప్పుడు శుక్రవారం నాడు ఆ పనిని ప్రారంభించడం లేదా తెల్లటి దుస్తులు ధరించి ఆ పనిని ప్రారంభించడం ద్వారా మీరు పనులన్నీ కూడా ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి అవుతాయి. అలాగే ఈ రాశివారు తాతల నుంచి వస్తున్నటువంటి ఆస్తులు కారణంగా ఊహించినటువంటి ఆదాయాలు పొందే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఈ మకర రాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. ఈ స్త్రీ ఆశీర్వాదంతో మీ జీవితమే మారిపోతుంది. అయితే ఇంతటి అదృష్టం తీసుకువచ్చి ఆ స్త్రీ ఎవరో చూసుకున్నట్లయితే ఆ స్త్రీ ఎవరో కాదు, ఈ రాశి వారి యొక్క తల్లి. ఈ రాశి వారి యొక్క తల్లి వారి కాళ్ళకి మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానంలో చేరుకునేలాగా ఆశీర్వదించమని కోరుకోండి. ఆమె నిండు మనసుతో ఆశీర్వదించడం ద్వారా ఖచ్చితంగా ఉన్నత స్థానానికి మీరు చేరుకుంటారు. అంతేకాకుండా కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో అభివృద్ధి కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశివారి యొక్క తల్లి ఆశీర్వాద తప్పకుండా తీసుకుని జీవితంలో అదృష్టం పొందండి. ఈ రాశివారి జీవితంలో ఆశించిన ఫలితాలు పొందడానికి పాటించవలసిన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. ప్రతి సోమవారం కూడా శివుడికి రుద్రాభిషేకాన్ని చేయించుకోవాలి. అలానే ప్రతినిత్యం సూర్య నమస్కారాలు కూడా చేయాలి. ఆదిత్య హృదయం పాటించాలి. గోమాతకు ఆహారాన్ని అందించాలి. అలాగే మీ కుటుంబంలో ఉన్న మహిళతో అన్నదానం చేయించండి. అలాగే ముఖ్యంగా ఈ మకర రాశి వారు శుక్రవారం రోజున అమ్మవారిని తలుచుకొని ఒక ముత్తైదులకి తాంబూలం ఇవ్వండి. అలాగే ఈ శుక్రవారం రోజున పేదలకు ఆహారం, వస్త్రాలు దానం చేయండి. ఈ విధమైనటువంటి పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో ఆశించినటువంటి ఫలితాలు అయితే పొందుతారండి. 2025 సంవత్సరంలో ఈ రాశి వారికి కష్టాలు ఎలా మాయం కానున్నాయి, కానీ వీరి జీవితంలో ఊహించని అదృష్టం తీసుకురాబోయే ఆ స్త్రీ ఎవరో, ఈ విషయాలన్నిటితో పాటుగా వారు ఇంకా ఇంకా అభివృద్ధి చెందడానికి ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది, పాటించవలసిన పరిహారాల గురించి అన్ని వివరంగా ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.